Hi guys, Delhi N C R Telugu ప్రజలకి స్వాగతం. ఈరోజు మనము ఢిల్లీ ఎన్సీఆర్ తెలుగు ప్రజల్లో ఢిల్లీలో జరిగిన తెలంగాణ అవతరణ దినోత్సవం వేడుకల గురించి చెప్పబోతున్నాం. ఈ వేడుకలు డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్ జన్పత్లో న్యూఢిల్లీ దగ్గర జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండియన్ పొలిటీషియన్ అమిత్ షా గారు, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్, అలాగే తెలుగు రేలారే రేలా సింగర్ మాంగ్లీ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. మొత్తం లోన అంబేద్కర్ ఆడిటోరియంలో చూస్తే చాలా బాగా చుట్టుపక్కల పెయింటింగ్స్ పెట్టడం జరిగింది. అలాగే ఈ పెయింటింగ్సే కాకుండా ఆప్కో వారి తరపు నుంచి సారీస్ ఇవన్నీ డ్రెస్సింగ్. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు?
How are you? Super.
ఇక్కడ కూడా
చక్కగా మీరు వీడియో పెట్టడం ఎక్సలెంట్ గా ఉంది.
Thank you thank you.
ఇది కూడా.
అలాగే హారిక ఫుడ్స్ తరపు నుంచి కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టినారు. ఊరగాయలు, పూతరేకులు, చాలా రకాలు మన సౌత్ ఇండియన్ స్నాక్స్ ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి. సో మీకు ఒకవేళ హారిక ఫుడ్స్ ఐటమ్స్ ఏవి కావాలన్నా ఆంధ్ర భవన్కి వెళ్తే మీకు అక్కడ దొరుకుతుంది. ఇడ్లీ రైస్ కానీ, ఇడ్లీ రవ్వ, మన సౌత్ ఇండియన్ ఫుడ్ సంబంధించినవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు హారిక ఫుడ్స్ వాళ్ళు. సో మీకు ఒకవేళ కాంటాక్ట్ చేయాలంటే ఏపీ భవన్ దగ్గర షాప్ ఉంది కదా, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మీకు ఈ డీటెయిల్స్ మొత్తం. అలాగే లేపాక్షి హ్యాండీక్రాఫ్ట్స్ ఎంపోరియం అనమాట, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే దీన్ని నడిపిస్తుంది. చూడండి ఎంత బాగా దేవుడి బొమ్మలు ఇక్కడ మనం పర్చేజ్ చేయడానికి మనకు దొరుకుతున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, అలాగే హ్యాండ్ క్రాఫ్టెడ్ అనమాట, మొత్తం హ్యాండ్ క్రాఫ్టెడ్ వాళ్ళు చేస్తున్నారు. చేయూతన అంటారు కదా అవి. చూడండి ఎంత బాగా డిజైనబుల్. అలాగే లేపాక్షి బొమ్మలు అంటే చాలా ఫేమస్. చూడండి ఎంత బాగున్నాయి, చూడ చక్కగా బ్యూటిఫుల్ కలర్స్తో. అలాగే అరకు వ్యాలీ కాఫీ కూడా ఇక్కడ ప్రొవైడ్ అవుతుంది, గిరిజన వాళ్ళది. ప్యాకెట్స్లో బాగా ప్యాక్ చేసి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు దీని డీటెయిల్స్ కావాలంటే మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, కాంటాక్ట్ పర్సన్ పేరు కూడా చూడండి, పెంట అనిల్ కుమార్ అని.
అలాగే మొత్తం ఈ ఎగ్జిబిషన్ మొత్తం ఆర్ట్స్ ఎక్కడ చూసినా మంచి బాగా వేసిన ఆర్ట్స్ బొమ్మలు పెట్టినారు వీళ్ళు. అలాగే ఆర్ట్స్ తర్వాత కూడా మీకు మెయిన్ ఇక్కడ అంబేద్కర్ కదా, అంబేద్కర్ విగ్రహం పెద్దది ఉంటుంది, చూపిస్తాను మీకు. చాలా పెద్ద విగ్రహం చూడండి. హిందీలో రాస్తున్నారు తెలంగాణ స్థాపన దివస్ మరియు ఆజాదీకి అమృత్ మహోత్సవ్, ఈ రెండు తరపున ఈరోజు ఈ ఫంక్షన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. తెలుగు వాళ్ళు కూడా అక్కడ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని ఒక బోర్డు పెట్టినారు, అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. తెలుగు వాళ్ళు మొత్తం ఫ్యామిలీస్తో వచ్చినారు చాలామంది. చూడండి మొత్తం మీకు ఒకసారి స్టార్టింగ్ ఎంట్రన్స్ మొత్తం చూపిస్తున్నాను. పైన డిజైన్ మొత్తం ఆర్ట్స్ మాత్రం చాలా బాగా ఎక్కడ పడితే అక్కడ పెట్టినారు. పెయింటింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి, చూడ చక్కగా ఉన్నాయి పెయింటింగ్స్ మొత్తం. ఇప్పుడు మనం లోన హాల్లోకి ఎంటర్ అవుదాం. మొత్తం అక్కడ డాన్సెస్ ఇవన్నీ నిర్వహించడానికి వచ్చిన ఆర్టిస్టులు అనమాట వీళ్ళందరూ. ఇప్పుడు మనం లోన ఆడిటోరియంలోనికి ఎంటర్ అవుదాం. అమిత్ షా గారు వచ్చారు, ఆ టైంలో మేము అక్కడ లేము, ఏపీ భవన్లో వీడియోగ్రఫీ చేస్తున్నాము. సో మేము వచ్చేటప్పటికి అమిత్ షా గారు వెళ్ళిపోయారు. తర్వాత మంగ్లీ గారు
మాటల తూట మనసు పువ్వుల తోట, యుద్ధ భూమిలోన మాది పోరు బాట, బరిగీసి గెలిచినోళ్ళం గెలిసేదాకా, వెనుకడుగే వెయ్యం మేము గమ్యం తెలిసేదాకా, అలై బలైతోని లోనే కలిసి ఉండేటోళ్ళం. Thank you thank you thank you so much. ఎంతో మంది అమరవీరుల త్యాగాల ఫలితం ఈ తెలంగాణ. ఈ సందర్భంగా వాళ్ళని మనము స్మరించుకోవాలి. అంత గొప్ప ఉద్యమంలో నేను కూడా నాకంటూ ఒక చిన్న స్థానాన్ని సంపాదించుకోవడం నా పాటల ద్వారా కిషన్ అన్న. సో అందుకు నా నా అభినందనలు తెలియజేసుకుంటున్నా అన్న. Thank you so much, thanks a lot for inviting me here. Thank you thank you thanks a lot. And ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఒక దేశభక్తి గీతం పాడుకుందాము. ఒక్కసారి అందరూ జై తెలంగాణ, జై దేహము ప్రాణము మిలాయే బాద్ మేరే यूं ही चलना
చూడండి, మీకు ఆడిటోరియంలోన కూర్చున్న వాళ్ళకి అందరికీ చూపిస్తాను. ఫుల్గా మొత్తం ఆడిటోరియం అనేది నిండిపోయి ఉంది. ఎందుకంటే సింగర్ మంగ్లీ గారు వచ్చినారు కాబట్టి వాళ్ళ యొక్క పాటలు వాళ్ళని చూడడానికి చాలామంది చుట్టుపక్కల నుంచి, Delhi N C R నుంచి తెలుగు వాళ్ళు మొత్తం వచ్చినారు. చూడండి, మీకు మొత్తం చూపిస్తాను, మొత్తం ఆడిటోరియం తిప్పి చూపిస్తాను.
కోరుకుంటున్నా కృష్ణ అన్న. Thank you, thanks a lot. రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. ఓ రే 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 పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో. సింగి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటలు నేర్పిన నేల. ఓ, ఓ, రే, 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 నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో.
రిగ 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 మగరి స రిగ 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 పగరి స పాని ప స స ప గ గ ప మ మ ప ప ప ప ప.
నీలం కరిమన్నులం మేం పచ్చ పచ్చ మొక్కజొన్న పంటలం, వాగులం మేం వంకలం, మా భాషే తీయని సీతాఫలం.
వేములవాడ యాదాద్రి మా మొక్కుల నిలయం మేడారం, పట్టుబోనం కళలే మా సంస్కృతి ఖ్యాతిని తెలిపే పోతన పుట్టిన భూమి ఇది, కొమురం భీముల పుడమి, సిరులు పండే మాగాణి.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ తరపున ఒక ప్రోగ్రాం హిందీలో సాంగ్ వేయడం జరిగింది.
माननीय प्रधानमंत्री महोदय ने एक भारत श्रेष्ठ भारत के रूप में किया। दो हज़ार पंद्रह की बात है जब इकतीस अक्टूबर को।
మన తెలుగు వాళ్ళే కాకుండా ఇక్కడ హర్యానాలో ఫరీదాబాద్లో చదువుతున్న హిందీ విద్యార్థులు, స్కూల్ స్టూడెంట్స్ అన్నమాట వీళ్ళు. ఫరీదాబాద్లో హిందీ స్టూడెంట్స్ వాళ్ళు తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా తెలుగు పాట పాడుతున్నారు. హిందీ స్కూల్ పిల్లలై ఉండి తెలుగు పాట వాళ్ళు చక్కగా పాడుతున్నారు, చూడండి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం.
జన్మకే వేడుకలే తెలంగాణలో పుట్టి పూల పల్లకి.
ఇదండి ఈరోజు ఇక్కడ జరిగిన ఫంక్షన్లో కార్యక్రమాలు, డాన్స్ ప్రోగ్రామ్స్ మొత్తం. అండ్ డాన్స్ ప్రోగ్రామ్ అయ్యాక ఇక్కడ డిన్నర్ కూడా అరేంజ్ చేస్తున్నారు. చూడండి, మన తెలుగు వాళ్ళు మొత్తం లైన్లో ఉన్నారు. ఎక్కువగా ఇక్కడ యూతే కనిపిస్తుంది, చాలామంది యూత్ వచ్చున్నారు. డిన్నర్ బాగా ఇక్కడ అరేంజ్ చేశారు. మొత్తం అందరూ కలిసి చక్కగా కలిసి తినడానికి బాగా అరేంజ్మెంట్ చేశారు. చూడండి, బయట ఇది ఎగ్జిట్ అనమాట. ఎగ్జిట్ అయిపోయాం. అక్కడ నైట్ టైము హోర్డింగ్స్ ఇవన్నీ చూపిస్తున్నాను. సరే అండి, తప్పకుండా మా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.